సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. కర్మ సిద్ధాంతం జనరల్గా అది ఎన్ని రకాలుగా ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే ఒక్కొక్క నక్షత్రానికి వీటి ప్రభావం ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
జనరల్గా అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం టైప్స్ కనుక మనం చూసుకుంటే సంచిత కర్మ, ఆగామి కర్మ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాము.
అవును. కరెక్ట్ అండి.
అయితే నాకు ఈ కర్మ ఉంది అనేటువంటి విషయం ఏ విధంగా తెలుస్తుంది? The same time వీటి ఎఫెక్ట్స్ అసలు ఎలా ఉంటాయి నక్షత్రపరంగా కనుక మనం చూసుకుంటే?
చాలా మంచి క్వెషన్ అండి. అంటే సంచిత కర్మ, ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ ఈ మూడే ఉంటాయండి. ఎవ్వరికైనా సరే ఈ మూడే ఉంటాయి. అందులో సంచితం అనేటువంటిది పాస్ట్ లైఫ్ అయితే, ప్రారబ్ధము అనేటువంటిది కరెంట్ లైఫ్, ఆగామి అనేటువంటిది ఫ్యూచర్ లైఫ్ అనమాట. సో, మనం పాస్ట్ లైఫ్ ఆధారంగా ప్రజెంట్ లైఫ్ అనుభవిస్తున్నాం. ప్రజెంట్ లైఫ్‌ని, పాస్ట్ లైఫ్‌ని సమ్మేళనం చేసుకుని ఫ్యూచర్ లైఫ్‌ని బిల్డ్ చేసుకోబోతున్నాం అనేటువంటి క్లారిటీ ప్రతి ఒక్కరికి ఉండాలండి. ఇక్కడ ఏంటి అంటే సంచిత కర్మ అనేటువంటిది మనం తెలుసో తెలియకో మన వంశస్థులు, పూర్వీకులు, మనము గతంలో చేసుకున్నటువంటి పాపాలన్నమాట. అది పాపం అవ్వచ్చు, పుణ్యం అవ్వచ్చు, ఎనీథింగ్ ఏదైనా అవ్వచ్చండి. దానికి అనుగుణంగానే ఇప్పుడు నా లైఫ్ ఉందండి. ఇప్పుడు నా లైఫ్‌లో నేను పాపం చేస్తున్నానా, పుణ్యం చేస్తున్నానా, శరణాగతి వేడుతున్నానా, సరెండర్ అవుతున్నానా, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ రెండింటిని యొక్క ఆహ్, మిక్స్డ్ యొక్క రిజల్ట్సే ఆగామి కర్మ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నక్షత్రం తీసుకున్నాం అనుకోండి. ఆ నక్షత్రానికి రెండు వేల ఇరవై ఆరులో గురువు అనేటువంటి ఆయన ఎలా ఉండబోతున్నారు, శని అనేటువంటి ఆయన ఎలా ఉండబోతున్నారు, ఈ యొక్క ఫలానా ఏలినాటి శని వల్ల డబ్బు నిలబడకుండా వెళ్ళిపోవడం లాంటివి, హెల్త్ ఇష్యూస్ రావడం లాంటివి, ఇవన్నీ ఎలా ప్రిడిక్ట్ చేయగలుగుతామండి? ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క కారకత్వాన్ని, ప్రాపర్టీని చెప్తూ ఉంటుందండి. అంటే మనం అనుభవించాల్సిన కర్మని ఎన్ని రకాలుగా డివైడ్ చేశారు అంటే, రవి అనేటువంటి ఆయన ఎప్పుడు కూడా హెల్త్ అండి. చంద్రుడు అంటే మనస్సు, అంటే పీస్ ఆఫ్ మైండ్ ఆ మనిషికి ఉంటుందా లేదా అని. కుజుడు అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలండి, మీరు కష్టపడతారా పడరా అనేటువంటిది. బుధుడు అంటే మీ యొక్క విద్య, మేధాశక్తి, మీ తెలివితేటలు ఏ విధంగా ఉంటాయి, దేనివల్ల లాస్ అవుతారు, మీ బంధువులు ఎలా ఉంటారని చెప్పేటువంటిది అనమాట. గురువు అనేటువంటి ఆయన విద్య, తర్వాత ధనము, సంతానము, గౌరవ మర్యాదలు, మీరు ఎక్కడెక్కడ లాస్ అవుతారో, ఆ కర్మ బాగాలేకపోతే ఇక్కడ గురువు గురువు బాగాలేదంటే ఫలానా కర్మ వల్ల ఇక్కడ మీరు అవమానపడతారు. తర్వాత శుక్రుడు అంటే సుఖకారకుడు అండి, అంటే కోరికలు అనమాట. ఏ ఏ కోరికల కోసం మీరు వెంపర్లాడుతూ ముందుకు వెళ్ళి ఎన్ని కష్టాల్లో పడి మునుగుతూ ఉంటారు అనేటువంటిది. శని అంటే మీరు పడేటువంటి కష్టం అండి. అంటే మీరు ఎన్-, దేనికోసం కష్టపడతారు. థర్డ్ హౌస్లో శని ఉంటే మీ జీవితం కోసం కష్టపడతారు. సెకండ్ హౌస్లో శని ఉంటే అత్యాశ పెరుగుతుంది. లగ్నంలో శని ఉంటే అనారోగ్య ఇబ్బందులు వస్తాయి. అంటే ఆరోగ్యం బిల్డ్ చేసుకోవడానికి కష్టపడతారు. సో ఇక్కడ తర్వాత రాహు అంటే డిస్ట్రాక్షన్స్ అండి, అంటే మీ యొక్క అత్యాశ అన్నమాట.
కేతు అనేటువంటి ఆయన మీ ఆధ్యాత్మికత, మీలో ఉండేటువంటి పరతత్వము. సో ఈ యొక్క ఎలిమెంట్స్ని పట్టుకుని ఆస్ట్రాలజీ పరంగా సంచిత కర్మ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఆగామి కర్మ ద్వారా వాటిని సవరించుకోవాలి అనుకుంటే ఎలాంటి పూజాక్రతువులు ఆచరించుకుని భగవంతుణ్ణి ఏ రకమైనటువంటి దేవతా స్వరూపాన్ని, అంతా కూడా పరమాత్మ స్వరూపమేనండి. అందులో వినాయకుడు ఒక ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటే, శివుడు అనేటువంటి ఆయన ఒక ఫిలాసఫీని తెలియజేస్తూ ఉంటారు, విష్ణుమూర్తి అనేటువంటి ఆయన ఇంకొక ఫిలాసఫీని తెలియజేస్తూ ఉంటారు. ఏ దేవతా స్వరూపాన్ని పరమాత్మని మనం శరణు వేరడం వేరడం వల్ల ఆ పూర్వజన్మ పాపము అంతా కూడా క్లియర్ అయిపోయి మనల్ని మనము ప్యూర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ఆస్ట్రలాజికల్ నక్షత్రాస్ అండి.
సార్, అంటే చిత్తా నక్షత్రం వారికి కనుక మనం చూసుకుంటే జనరల్గా ఈ కర్మ సిద్ధాంతం అసలు ఏం చెప్పబోతుంది, వారి అసలు గుణగణాలు ఏ విధంగా ఉంటాయండి? ఎందుకంటే చిత్తా నక్షత్రం వారు ఎక్కువగా మీ దగ్గరికి అడుగుతూ ఉంటారు, పూజల కోసం కూడా వస్తూ ఉంటారు.
అవునవును. అవును.
వారి గుణగణాలు అసలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అండి. చిత్తా నక్షత్రము అనేటువంటిది ఒకటి రెండు పాదాలు కన్యారాశిలో ఉంటే మూడు నాలుగు పాదాలు తులారాశిలో ఉంటారండి. సో వీళ్ళు ఏంటంటే ఒకటి రెండు పాదాలు బిజినెస్ మైండ్ సెట్ అండి. ఏదైనా పది మందికి సహాయం చేయాలని గుణం ఉంటుంది. వాళ్ళు కూడా దాచుకోవాలి, ఎదగాలి అనే తాపత్రయం చాలా ఎక్కువ ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్ అంటే రెండు ఉంటాయండి. సాహసం చేయగలరు, స్మార్ట్గా కూడా ఆలోచించగలరు. సో భగవద్గీతలో చెప్పినట్టుగా ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః, ఎక్కడైతే బుద్ధి అదేవిధంగా యాక్షన్ రెండు ఉంటాయో అక్కడ విజయం అనేటువంటి తథ్యం ఉంటారు. చూసారా, అలా చిత్తా నక్షత్రం వాళ్ళకి బుద్ధి బలము ఉంటుంది, తర్వాత శారీరక బలం కూడా ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, తర్వాత స్మార్ట్నెస్ కూడా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళండి. సో ఇక్కడ ఏంటి అంటే ఒకటి రెండు పాదం వాళ్ళకి ఎస్పెషల్లీ ఎక్కువగా విమెన్ ఆర్ మెన్ ఎవరికైనా సరే మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తూ ఉంటాయండి. ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక మూడు నాలుగు పాదం వాళ్ళకి కుటుంబ సభ్యుల పరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. తర్వాత వాళ్ళకి క్రానిక్ హెల్త్ ఇష్యూస్ అనేటువంటి ఇబ్బంది పెడతాయి అన్నమాట. సో మనం డీప్గా మనం ఇంకోసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దామంటే రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళకి ఎలా కనబడుతుంది మనం చూస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేటువంటిది ఒకటి రెండు పాదం వాళ్ళకన్నా మూడు నాలుగు పాదం వాళ్ళకి చాలా బాగుంటుందండి. సో అది కూడా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి రెండు పాదం వాళ్ళకి గురువు అనేటువంటి ఆయన ఎక్కడున్నారండి, టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ హౌసెస్లో సంచారం చేస్తున్నారు. సో టెన్త్ హౌస్లో గురుడు ఏం చేస్తారంటే ఒకటి రెండు పాదం వాళ్ళకి ఫోర్త్ అండ్ సెవెంత్ లార్డ్ అనమాట. కుటుంబ పరంగా ఒత్తిడి క్రియేట్ చేస్తుంటారు. తర్వాత మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తుంటారు, వ్యాపార పరంగా ఇబ్బందులు క్రియేట్ చేస్తుంటారు. తర్వాత ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు అనేటువంటివి, ఏదైనా ఒక ప్రాపర్టీ కొందామని అడ్వాన్సులు ఇవ్వడం, దానికోసం బాగా కష్టపడడం, పరుగులు తీయడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయండి ఫస్ట్ హాఫ్లో ఒకటి రెండు పాదం వాళ్ళకి. ఎప్పుడైతే జూన్ ఒకటో తారీఖు వస్తుందండి వీళ్ళకి, జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు దాకా వీళ్ళకి అదృష్టము అనేటువంటిది పడుతుంది. Because గురువు అనేటువంటి ఆయన లాభంలో ఎగ్జాల్టేషన్లోకి వెళ్తారు. ఆ టైంలో విపరీతమైనటువంటి డబ్బు మను మనీ ఫ్లో చూడడం కానీ, జాబ్స్ లేని వాళ్ళకి జాబులు రావడం కానీ, వివాహ ప్రయత్నాలు చేస్తే పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, సంతాన ప్రయత్నాలు అనుకూలించడం కానీ, గౌరవ మర్యాదలు పెరగడం కానీ, అప్పులు ఏమైనా ఉంటే తీరిపోవడం కానీ, ఈవెన్ ఇంకా రెండు మూడు ప్రాపర్టీస్ ఎక్కువగా కొనడం కానీ, అంటే కొనగలమా లేదా అనే ఒక భయం నుంచి ఖచ్చితంగా ఇంకో రెండు మూడు కొందాం అనేటువంటి ఆలోచనలోకి రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయండి వీళ్ళకి. చాలా అదృష్టం పడుతుంది. అగైన్ మళ్ళీ నవంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ రెండు దాకా మళ్ళీ గురుబలం వీక్ అవుతుందన్నమాట. అంటే వీళ్ళకి సంవత్సర కాలంలో ఎప్పుడు గురుబలం అనుకూలంగా ఉంది అంటే జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే అనుకూలంగా ఉంది. ఆ తర్వాత మళ్ళీ గురుడు వీక్ అయ్యాక ఖర్చులండి. ఆటోమేటిక్గా ఈ ఫేజ్లో ఏదైనా కొన్నారు అంటే ఇక్కడ డబ్బు సరిపోదు, సరిపోక ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. సో అదే ఇక్కడ కనబడుతుంది అనమాట. పన్నెండవ స్థానంలో గురుడు అంటే మితిమీరినటువంటి ఖర్చులు, తర్వాత ఉన్నటువంటి వస్తువులు కూడా అమ్మేయడం, డబ్బులు సరిపోక, అలాగే ఎండ్ వరకు ఉంటుందండి.
ఎన్ని మంత్స్ ఉంటుందండి అట్లా? అమ్మో!
నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఎండ్ దాకా కనబడుతుంది. సో చిన్న చిన్న అవమానాలు చూడడం కానీ, లేకపోతే టెన్షన్స్ ఎక్కువగా చూడడం కానీ, ఎక్కువగా పిల్లల వల్ల, ఎందుకంటే సింహము కాబట్టి పిల్లల వల్ల ఇబ్బందులు రావడం కానీ, ఈ రకంగా కొంచెం ఇబ్బందులు అనేటువంటివి క్రియేట్ చేస్తుందండి.
ఎలా వీళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి రాజయోగాలు ఏముంటాయి?
వీళ్ళకి అనుకూలంగా ఉండేటువంటిది ఏంటంటే అండి గురుబలం. మేజర్లీ ఎప్పుడైనా సరే మనం గోచారం మాట్లాడుతున్నామంటే ప్రధానమైన గ్రహాలు గురు, శని, రాహు, కేతువులండి. వీళ్ళకి సంవత్సర కాలంలో అనుకూలంగా ఉండేది ఏంటి అంటే ఎక్కువగా రాహు అనేటువంటి ఆయన చాలా బాగున్నారు సిక్స్త్ హౌస్లో ఎండ్ వరకు కూడా. గురు అనేటువంటి ఆయన మధ్యలో రాజయోగాన్ని ఇస్తున్నారండి. వీళ్ళిద్దరూ కూడా చాలా బాగున్నారు. శని మిశ్రమంగా అనుకూలిస్తున్నారు, మనం ఆయన్ని పక్కన పెడితే. ఆ కేతు అనేటువంటి ఆయన సంవత్సరం చివరిలో అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్లో వీళ్ళకి కలిసి వస్తాడు కేతు. ఈ కేతు అనేటువంటి ఆయన ట్వంటీ ట్వంటీ సిక్స్లో పెద్దగా వీళ్ళకి రాజయోగాన్ని ఇవ్వరండి. సో గురు రాహుల్ ఇద్దరు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటారు. దీనివల్ల ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేటువంటిది మంచి గ్రోత్ అనేటువంటిది ఇస్తుంది, పేరు ప్రఖ్యాతులు అనేటువంటిది ఇస్తుంది, కొత్త విజయాన్ని తొలి మెట్టుని క్రియేట్ చేస్తుంది. ఈవెన్ కెరీర్లో కూడా ఎప్పుడూ చూడని విజయాలన్నీ కూడా ఈ సంవత్సరం వీళ్ళు చూడబోతున్నారు అని చెప్పొచ్చండి.
మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
మూడు నాలుగు పాదాలకి ఒకటి రెండు పాదాలతో మనం కంపేర్ చేస్తే కనుక చాలా బాగుంటుందని చెప్పొచ్చండి. ఎందుకనంటే గురువు అనేటువంటి ఆయన నైన్ టెన్ లెవెన్ మూడు హౌసెస్లో సంచారం చేస్తారు వీళ్ళకి. అంటే twenty twenty six first half అంతా కూడా రావడం రావడమే వీళ్ళకి అదృష్టం అండి. జనవరి నుంచి జూన్ దాకా వీళ్ళకి విపరీతంగా డబ్బు చూడడం కానీ, శుభకార్యాలు జరగడం కానీ, లేకపోతే ఉన్నటువంటి అప్పులన్నీ కూడా క్లియర్ అయిపోవడం కానీ, ఎక్కడైతే అవమానపడ్డారో మళ్ళీ అక్కడే పునర్వైభవాన్ని చూడడం కానీ, ఇలాంటి గౌరవ మర్యాదలు ఎవ్రీథింగ్ అన్నీ చాలా బాగుంటాయండి. మళ్ళీ జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా మీరు బాగా గమనిస్తే ఇందాక ఒకటి రెండు పాదం వాళ్ళకి జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా మాత్రమే బాగుంది అని చెప్పుకున్నాం. కానీ వీళ్ళకి వైస్ వెర్సా అనమాట. ఆ టైం మాత్రమే బాగోదు, మిగతా సంవత్సర కాలం అంతా కూడా గురుడు అనుకూలిస్తారు. సో మూడు నాలుగు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదం వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది ఒక టర్నింగ్ పాయింట్ కాబోతుంది అని చెప్పొచ్చండి. దీంతో పాటుగా గురువు అనుకూలిస్తున్నారు అండ్ శని కూడా సంవత్సర కాలం అంతా కూడా అనుకూలిస్తారండి. శత్రువులు కూడా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు.
ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టలేవు. ఖచ్చితంగా అప్పులు ఏమైనా ఉంటే తీర్చేస్తారు. మీ కెరియర్లో గ్రోత్, మీ ఉన్నటువంటి మీ తప్పుల్ని, లోటుపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం మీకు శని భగవానుడు ఇవ్వబోతున్నారండి. Not only twenty six, twenty seven కూడా ఇస్తాడు మీకు ఆయన. ట్వంటీ ట్వంటీ సిక్స్లో అపారమైనటువంటి రాజయోగం కనబడుతుంది. కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు ఎండ్ వరకు కూడా నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా రాహు అనేటువంటి ఆయన పంచమంలో ఉంటారండి. దీనివల్ల ప్రేమ వ్యవహారాల్లో మాత్రం ఇబ్బందులు ఉంటాయి, సంతానపరంగా మాత్రం ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయండి. ఈ టూ ఆస్పెక్ట్స్లో జాగ్రత్త పడగలిగితే ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేటువంటిది చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదం వాళ్ళకి రాజయోగము, అదృష్టము ఖచ్చితంగా కలగజేస్తుందండి.
డెఫినెట్గా అండి. రెమెడీస్ ఏముంటాయండి?
మేజర్లీ గురుబలము అనేటువంటిది చాలా మేజర్ థింగ్ అండి. ఎవరి జాతకంలో ఏ రాశికైనా గురుబలం బాగుంది, వీళ్ళకి అది బాగుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అవకాశాలు చాలా బాగుంటాయి.
ఓకే,
వాళ్ళు దాన్ని ఎంతవరకు ఆర్గనైజ్ చేసి ముందుకు వెళ్ళగలుగుతారనేది పర్సనల్ చార్ట్ కాబట్టి గురుబలం పెరగడానికి మాత్రం చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదం వాళ్ళైతే సుబ్రహ్మణ్య స్వామిని బాగా ఆరాధన చేయాలండి. తర్వాత దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధన చేయాలి. దీంతో పాటుగా శని బాగా లేదు కాబట్టి మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నాయనుకునేటువంటి వాళ్ళు మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చిత్తా ఒకటి రెండు పాదం వాళ్ళకి మెరిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి ఉంటాయి, అది చూసుకోండి. దానికి తగినటువంటి పరిహారములు చేయండి. మూడు నాలుగు పాదం వాళ్ళైతే పరిహారాలు అవసరం లేదండి, అంత బాగుంటుంది. మీ పర్సనల్ లైఫ్లో ఉండేటువంటి కర్మదోషాలు తొలగించుకోండి తప్ప గోచారవశాత్తు మీకు ఏమీ అవసరం లేదు. ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ వదలకుండా ముందుకు వెళ్ళండి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇదే టైం కల్లా మీరు విపరీతంగా డబ్బు సంపాదించి ఉంటారు.
చాలామంది రెండు వేల ఇరవై ఆరులో మా భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వేదిక ఆస్ట్రాలజీ త్రూ ఎలా వెళ్ళాలి అని కొన్ని దోషాలు పరిహారాలు కూడా తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ జాతకాన్ని చూసిన తర్వాత చాలామందికి ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటారండి. ఎవ్రీ త్రీ మంత్స్కి మీకు గైడెన్స్ కావాలి అన్నా, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి గైడెన్స్ కావాలి అన్నా, every year every month guidance కావాలి అన్నా ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటాను. ఒక ముహూర్త విషయంలో కావచ్చు, లేకపోతే ఒక సందేహం విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మీ వెనకాల నడిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాంటి వాళ్ళు ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక రెండు వేల ఇరవై ఆరులో వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకుంటే అండ్ ఏదైనా దోషాలు ఉంటే దాన్ని క్లియర్ చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.